కాకపోతే గాలి వస్తే లోన.
కొండెక్కిద్ది.
అదో బొట్టు బొట్టు బొట్టు.
పడిపోతారు అందరూ 9 మంది.
అది అందరికీ ఇచ్చే కాదు, అందరికీ.
అమ్మ నాని రాస్తుంది నీకు ఇప్పుడు బుడ్డి నాని రాస్తుంది.
రాస్తాలే ముందు అత్యంతలు వేసిన.
పిల్ల కోసం అయినా వస్తారు జనాలు, తోటి పెళ్లి కూతురుకైనా.
నువ్వు కూడా కూర్చుంటావా? అటు పక్క నువ్వు కూడా కూర్చుంటావా?
ఇటు పక్కన ఆమెను కూడా కూర్చోబెడతా.
అదే చూస్తున్నా లక్క వైపు నువ్వు కూడా కూర్చుంటావా?
వచ్చాడు.
చేతికంట ముందు చేతికి రాయండి, కాలికి
రామ్మా, అట్రా బాబు.
కాళ్ళకి.
అబ్బో
ఎందుకు ఏదర్లుగా
యూట్యూబ్ పెడదాంలే ఎట్లు.
అమ్మ ఇంకే డ్రెస్సులు పనికిరావు ఇంకా.
ఏదర్లేదు,
అమ్మా నల్లగా వచ్చిద్దాం ఏటర్ నీళ్ళు నల్లగా వచ్చిద్దాం ఏటర్
ఏం కాదులే రోజు
అమ్మ ఇంకా
అలవాటు
రోజు వచ్చిందా?
చాలమ్మా, ఇంక చాలా చాలా చాలంట.
వస్తుంది, పడతాయి.
ఏ పోండి మా గబగబా ఎండెక్కుతుంది.
వెళ్ళు వెళ్ళండి అటు.
నువ్వు పాటలు పాడవేందమ్మా?
పాడతా, మీరు వెయ్యండి.
ఏంది పాటలు ముందు చేసేటప్పుడు పాటలు పాడొద్దా?
అక్షంతలు వేసి దా ఇట్రా.
అన్ని రెడీ చేపించావు.
ఇంకా చాలా మంది ఉన్నారు, వేయండి అంతలో.
వేస్తారులే పాడు. పసుపు పారబోసారా? వాళ్ళకి వేయలేదులే.
అయ్యో
అబ్బో కళ్ళ దాకా వచ్చింది నీకు బుడ్డిదానా. రాస్తానమ్మా చేతికి రాస్తా, ఎందుకు రాయను,
అత్తకు రాసినాక నీకు రాసి.
ఉండండి.
రాస్తా చేతికి కూడా.
వినాయకుడికి అట్లా
స్వామిని పూజించే చేతుల చేతులట ఆ స్వామిని దర్శించే కన్నుల కన్నులట శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ.
తర్వాత సహలు అద్దాను అద్దు అది
మనసారా స్వామి రెండు చేతులతో మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
రెండు నువ్వు అట్రా బాబా, నువ్వు ఏముంది కదా అద్దా.
మనసారా స్వామిని కొలిచి ఏమగదు మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
నువ్వు ఇట్రా
అమ్మకు హారతి గౌరమ్మకు హారతి కైలాసపతి సతులకు కర్పూర హారతి కర్పూర హారతి మహాత్రిపుర సుందరికి మాణిక్యాల.
బంగారు తల్లి పండు. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా బాబా. గౌరీ ఇటు నుంచి దిద్దురా ఒకసారి.
పసుపు కాళ్ళకి పసుపు అంటే ఎంత ఆనందమో, పసుపు కుంకుమ అంటే.
మాయ వచ్చి తీసుకోండి ఐదుగురు ఇవి పట్టుకోమా అంటే లేవనండి అర్థమండి
నేను లెగితే తీసుకోమ్మా,
ఏం కాదు, ఉంటుందిలే, తీసుకో.
అయిపోయిందిలే.
ఇది పట్టుకుంటావా?
బంగారు చెమట తీసుకోమ్మా,
పట్టుకో.
అయిపోయా
పట్టుకో బాబా,
పట్టుకో, నేను పట్టుకుంటా, మీరు లేకండి. పట్టుకో. ఇగో ఇగో నానికే ఇస్తా, కూర్చో.
అక్క అక్కడ నుంచి మామూలుగా మనమే ఇచ్చేయచ్చు.
లేకపోతే ఈ పట్టుకో, ఫోటో తీస్తుందంట.
సెల్లేది ఆగు, సెల్లేది ఫోటో తీద్దాం ఉండు.
వద్దు ఇంకా.
ఇదిరిచ్చు. ఇంకెవరున్నారా అమ్మాయి? పరివిను ఇంకోటి అమ్మాయి వచ్చేస్తున్నా ఉండు.
కడుక్కున్నా కడుక్కున్నా ఉండు.
అమ్మాయి తాపమాలం పట్టుకో అంటే అమ్మా అంటే
ఇగో ఇట్ట అంటే ఆ మగ పిల్లాడు కొట్టాలా? ఏంటి మగ పిల్లాడా? మగ పిల్లాడు కొట్టాలా, ఆడపిల్ల కాదు.
అక్షంతలేదు వేసావా?
అదే పట్టుకో.
మీ లెక్కలు మీరు ముస్లిమ్స్ గా పెట్టరు, మామూలు
పెడితే పెట్టు.
ఏం కాదులే పెట్టు, మా గుడికి పోయే వాళ్ళు అడుగు చెప్తారు మిమ్మల్ని దాటే.
గంధం మూసేయచ్చు.
పాట పాడు.
ఏం కావాలి? ఏం కావాలి?
కూర్చో కూర్చోమ్మా.
ఇట్లా
అవసరం లేదు ఈ పూటకి, సరిపోద్దిలే,
ఏంటి
ఏంటి?
సరిపోద్దిలే అంటున్నా.
సరిపోయింది, రేపేద్దాం మళ్ళీ రేపు పొద్దున.
మళ్ళీ ఎండినా మంట పుట్టిద్ది రుద్దాలంటే.
అవును.
కొద్ది కొద్ది పెట్టనమ్మాయి.
కాళ్ళు పట్టుకొని
అత్తకే పోతున్నారు, నాకు పోయట్లేదని చూస్తున్నా పిల్లలు.
అమ్మ నీ కాడికి వస్తున్నారా? ఆ చేయి.
బుగ్గలు, కాలు.
అమ్మా కాలు పెట్టమ్మా బంగారం.
చేదల్లా.